ప్రపంచం ఎంత వేగంగా ముందుకు వెళ్తుందో గమనిస్తున్నారా? రోజులు వేగం పెరిగింది, దాంతోపాటు మనిషి జ్ఞానం, తెలివితేటలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. ఏ జనరేషన్లో చూడనంత technology మన జనరేషన్లోనే అభివృద్ధి చెందుతూ వస్తుందని లోకమంతా ఆశ్చర్యంలో ఉంది. ఈ technology, ముఖ్యంగా ఈ AI technology అనేది ప్రపంచానికి కొత్తగాని బైబిల్ చదివే వారికి మాత్రం పాతదే. నిజమా? బైబిల్లో AI technology గురించి ఉందా? ఉంటే ఆ AI technology వాడింది ఎవరు? ఇలాంటి ఆశ్చర్యకరమైన అంశాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ప్రపంచంలో technology అనేది మూడు వందల సంవత్సరాల నుండి అభివృద్ధి చెందుతూ వస్తుంది. బహుశా పంతొమ్మిదవ శతాబ్దం నుండే కావచ్చు. technology అనేది మనిషి జీవన విధానంలో ఒక భాగం అయింది. పంతొమ్మిదవ శతాబ్దం నుండి ప్రపంచం కొత్త ఆవిష్కరణలతో ప్రయాణం మొదలుపెట్టింది. పంతొమ్మిదవ శతాబ్దంలోనే గ్రాహం బెల్ టెలిఫోన్ కనిపెట్టాడు. పంతొమ్మిదవ శతాబ్దంలోనే శామ్యూల్ మోర్స్ టెలిగ్రాఫ్ కనిపెట్టాడు. పంతొమ్మిదవ శతాబ్దంలోనే థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు. పంతొమ్మిదవ శతాబ్దంలోనే స్టీమ్ ఇంజిన్ కనుగొనబడింది. మనం వాడే కుట్టు మిషన్లు, ఫ్రిడ్జ్లు, ఫోటోగ్రఫీ ఇలాంటివన్నీ ప్రపంచానికి పంతొమ్మిదవ శతాబ్దంలోనే పరిచయం అయ్యాయి. ఈ ఆవిష్కరణలు ఎంతగా విస్తరించాయంటే మనిషి కూడా పక్షిలా ఎగిరేంతగా. ఇరవయో శతాబ్దంలోనే విమానం కనుగొన్నారు. ఇరవయో శతాబ్దంలోనే ప్రపంచం కంప్యూటర్ యుగంలోకి ప్రవేశించింది. వైర్లెస్ కమ్యూనికేషన్ సిస్టమ్ అందుబాటులోకి వచ్చింది. న్యూక్లియర్ ఎనర్జీ ప్రపంచానికి పరిచయం అయింది. మనిషి అంతరిక్ష ప్రయాణాలు మొదలుపెట్టాడు. విస్తారంగా వ్యాక్సినేషన్ అభివృద్ధి చెందింది. ఇలా technology రోజురోజుకు పెరుగుతూ మనం జీవిస్తున్న ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి ఏ మనిషి కూడా technology లేకపోతే బతకలేడు అనే విధంగా ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది. ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ అంత్యదినాల్లో ఇంత technology అభివృద్ధి చెందడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం మనకి బైబిల్లో కనబడుతుంది. దానియేలు, నీవు ఈ మాటలను మరుగుచేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము, చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గాబ్రియేలు అను అతడు చెప్పెను. ఈ వచనం చూశారా? దేవుడు అంత్యదినాల్లో జ్ఞానం పెరుగుతుందని దానియేలుకు తెలియజేస్తున్నాడు. ఒకప్పటి ప్రపంచం ఉన్న పరిస్థితి, ఇప్పటి ప్రపంచం ఉన్న పరిస్థితి గమనిస్తే technology రూపంలో మనిషి జ్ఞానం ఎంత వేగంగా విస్తరించిందో మనం గమనించగలం. ఎన్నో సంవత్సరాలకు గానీ అభివృద్ధి చెందే technology ఇప్పుడు కొన్ని నెలల్లో, రోజుల్లోనే అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఇప్పుడు మనందరం వింటున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI కొన్ని సంవత్సరాలుగా ఎంత వేగంగా పనిచేస్తుందో మనం చూస్తూ వస్తున్నాం. ఏ చిన్న పనైనా ఏఐతో చాలా సులభం అయిపోతుంది. ఇవన్నీ దేవుడు దానియేలు గ్రంథంలో చెప్పిన అంత్యదినాలలో జ్ఞానం విస్తరించబడుతుంది అనే మాటకు సరిపోతున్నట్లేవా? ఇంకా ఎవరైనా ఇవి అంత్యదినాలు కాదులే, మనం ఇంకా కృపాకాలంలోనే ఉన్నాం అనే భ్రమలో జీవిస్తున్నారా? ఇది ఆదమర్చి ఉండే సమయం కాదు, మెలకువ కలిగి జీవించాల్సిన సమయం అనే విషయాన్ని మనమంతా ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇప్పటిదాకా మనం చూసింది ఈ లోకానికి ఇప్పటి వరకు పరిచయం అయిన technology.
ఇప్పుడు చూడబోయేది మన బైబిల్లో AI టెక్నాలజీ ఎవరు ఉపయోగించారనే విషయం. ఆ విషయం చెప్పే ముందు AI టెక్నాలజీ గురించి చిన్న వివరణ ఇస్తాను. AI టెక్నాలజీ ఏం చేస్తుందో మనమందరం చూస్తూ వింటూ వస్తున్నాం. ఏ చిన్న పని కావాలన్నా ఇప్పుడు మన చేతిలో ఉన్న ఫోన్లు, కంప్యూటర్లు ఇలా నిమిషాల్లో పనిచేసి పెడుతున్నాయి. ఎన్నో టూల్స్ డెవలప్ అవుతూ వస్తున్నాయి. మనిషికి పనిచేసే శ్రమ తగ్గింది. ఒక మనిషి ఏదైతే చేయగలడో ఆ పనులన్నీ ఈ AI టెక్నాలజీ చేస్తుంది. మనకి కావలసింది ప్రాంప్ట్ రూపంలో ఇన్పుట్ ఇస్తే చాలు. ఇచ్చిన ఇన్పుట్కు అనుగుణంగా అది క్షణాల్లో మనకు ఆ పని చేసి పెడుతుంది లేదా రెస్పాండ్ అవుతుంది. ఎంతో కాలంగా దేవుడు ఇచ్చిన మేధస్సుతో పనిచేసిన మనిషి ఇప్పుడు ఏఐ కృత్రిమ మేధస్సుతో పనిచేస్తున్నాడు. మనిషి తనకు కావలసిన దాన్ని ఏఐ ద్వారా సృష్టించుకుంటున్నాడు. ఇప్పుడు AI టెక్నాలజీ మనిషి కోరిన వాటిని తయారు చేసే ఒక సృష్టికర్తగా మారింది. పాశ్చాత్య దేశాల్లో ఏఐని కొత్త దేవుడిగా కూడా పిలుస్తున్నారు. ఊహించుకున్నది చూపించేస్తుంది, అనుకున్న దాన్ని సృష్టించేస్తుంది, మనుషుల్ని మాటల్ని క్లోన్ చేస్తుంది. మున్ముందు ఏది ఒరిజినల్ కంటెంట్ అని కనిపెట్టలేని పరిస్థితులు కూడా వస్తాయి. వ్యక్తిగతంగా నేను కూడా నా ప్రొఫెషన్లో ఈ ఏఐ టెక్నాలజీని వాడుతూ ఉంటాను. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న నన్ను ఇది ఎంతగానో ఆశ్చర్యపరిచినప్పటికీ సత్యవాక్యాన్ని ఎరిగి జీవిస్తున్నప్పుడు ఈ లోక సంబంధమైన వింతలు ఈ సర్వసృష్టిని కేవలం నోటి మాటతో కలిగించి జీవమిచ్చిన పరమతండ్రి కంటే గొప్పగా దేనిని ఎంచలేము. అవును కదా? అదే ఇప్పుడు మనం మాట్లాడుతుంది. జనరేటివ్ ఏఐ గురించి ఇప్పటి వరకు మనం చూసాం కదా. జనరేటింగ్ ఎవ్రీథింగ్ గురించి ఇప్పుడు చూద్దాం. నేను ముందు మాట్లాడిన మాటలు మీరు జాగ్రత్తగా గమనించి ఉంటే ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చి ఉండొచ్చు. ఇలా పలికితే లేదా మాట్లాడితే ఏదైనా సృష్టించుకోగల టెక్నాలజీని మనం మన బైబిల్లో కూడా చూస్తాం. ఇది బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదేనండి, నోటి మాటతో సమస్తాన్ని సృష్టించిన సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైన మన దేవుడు ఆయనే కదా జనరేటింగ్ ఎవ్రీథింగ్ని సృష్టి ఆరంభంలోనే వాడింది. ఇప్పుడు లోకంలో ఉన్న ఏఐ ఇంటర్నెట్ సమాచారం మొత్తాన్ని ఒక చోటకు సేకరించి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మన ముందు పెడితే మన దేవుడు శూన్యానికే జీవమిచ్చిన సర్వోన్నతుడు. ఆ వచనాలు చూద్దామా? ఆదికాండము మొదటి అధ్యాయము మూడో వచనం, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆరో వచనం, మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. తొమ్మిదో వచనం, దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. పదకొండవ వచనం, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను. ఈ వచనాలు గమనించారా? దేవుడు పలికాడు, సృష్టి కలిగింది. ఇప్పుడు AI టెక్నాలజీ ద్వారా మనిషి ఏదైతే సృష్టించుకుంటున్నాడో అలాంటి technology విధానం ఈ భూమి మీద మనుషులు లేనప్పుడే మన దేవుడు ఉపయోగించాడనుకోవచ్చు. వెలుగు కలగాలి అన్నాడు, వెలుగొచ్చేసింది. జలములు వేరవ్వాలి అన్నాడు, రెండుగా వేరయ్యాయి. భూమిలో నుండి జంతువులు చెట్లు బయటికి రావాలి అన్నాడు, అలాగే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ technology అంతా దేవుని నుండి కాపీ కొట్టిందే. ఒకసారి అపోస్తులుడైన పౌలు గారు రాసిన మాట ఏంటో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవయో వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఈ లేఖనం చూశారా? ఈ భూమి మీద ఉన్న ఎంతటి జ్ఞానం అయినా ఎంతటి technology అయినా అవి దేవుని గురించి వివరించడానికే ఉన్నాయి. దేవుణ్ణి దాటే అంత జ్ఞానంలోకి మనిషి ఎప్పుడూ వెళ్ళలేడు. వెళ్ళాలి అని ఆలోచిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉన్నాయో అవి కూడా మన దేవుడు మన కోసం బైబిల్లోనే రాయించాడు. అది జరగదు కాబట్టే ఆయనే మనలా వచ్చాడు, మరలా వస్తున్నాడు. Jesus coming soon, so be prepared.